యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 28 వచనం చదువుకుందాము. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగాను నన్ను క్రైస్తవునిగా చేయుచున్నావే అని పౌలుతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, dear brothers and sisters in the Lord, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనాలు చెబుతున్నాయి. అనగా ఆయా స్థానిక సంఘాల్లో ఉన్నటువంటి సంఘాలన్నీ వందనాలు చెప్తున్నాయి, పలకరిస్తున్నాయి. క్రీస్తు సంఘాలు అంటే పౌలు మొదటి శతాబ్దంలో తాను స్థాపించినటువంటి ఇతర సంఘాలను ఉద్దేశించి అన్ని జనులు అధికం కలిగినటువంటి రోమా పట్టణములోని సంఘానికి మిగతా సంఘాలన్నీ, అనగా తెసలోనికలోని సంఘం, అనగా బెరయలోని సంఘం ఒకవేళ ఉంటే, ఏథెన్స్లో సంఘం ఉంటే ఏథెన్స్లో, ఫిలిప్పీలో ఉన్న సంఘము, కొలసీలో ఉన్న సంఘము, ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నట్టు సుమారు 20కి పైగా ఉన్న సంఘాలన్నీ మీకు వందనాలు చెప్తున్నాయి. ఎందుకు ఈ రోమా సంఘం మీద ఎందుకంత ఇంట్రెస్ట్ వాళ్ళకి? అన్ని జనులైనా మీకు నేను రాయిచున్నాను అని అంటాడు ఒక చోట పత్రికలో. అనగా అది భిన్నమైన సంఘము, అది దూరంగా, ఈ సంఘాలన్నిటికీ దూరంగా ఉన్నటువంటి సంఘం, అది వాళ్ళ యొక్క హెడ్ క్వార్టర్ లాంటి ప్రదేశము అక్కడున్న సంఘం. పౌలు వెళ్ళాలని ప్రయత్నం చేసి వెళ్ళలేకపోయిన సంఘం. మా సంఘాలన్నీ, ఇక్కడున్న సంఘాలన్నీ, మీరు ఒంటరి వాళ్ళు కాదు, దూరంగా ఉన్నప్పటికీ కూడా సంఘాలు మీకు తోడుగా ఉన్నాయి. సంఘాలు మీకు ఆర్థికంగా సహాయం చేయకపోయి ఉండొచ్చు. అంతియోకే సంఘము యెరూషలేము సంఘానికి హెల్ప్ చేసింది ఫైనాన్షియల్గా. మాసిదోనియా సంఘము జైలు వెలుపల ఉన్నప్పుడు పౌలు గారికి సాయం చేసింది. ఫిలిప్పీ సంఘము జైల్లో ఉన్నప్పుడు పౌలు గారికి సాయం చేసింది. ఇలా ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు, హెల్పింగ్ జరుగుతుంది, దాతృత్వం అనేటువంటి అనుభవం కలిగి ఉంది.
మీరు ఒంటరి వాళ్ళు కాదండి రోమా పట్టణస్థులారా. క్రీస్తు సంఘాలు, క్రీస్తు సంఘం అని కాదు, క్రీస్తు సంఘాలు, క్రీస్తు యొక్క స్థానిక సంఘములు, the local churches of Christ at various places, అనగా ఆసియాలోని సంఘములు మరియు ఐరోపాలోని సంఘములు. అనగా పౌలు యొక్క మిషనరీ ప్రయాణాల వలన, మిషనరీ జర్నీస్ వలన పుట్టిన సంఘములన్నీ వందనాలు చెప్తున్నాయి. ఒక పరిశుద్ధుడు మరో పరిశుద్ధుడిని పలకరిస్తున్నాడు, ఒక పరిశుద్ధురాలు మరొక పరిశుద్ధురాల్ని పలకరిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. అలాగైతే మా స్థానిక సంఘం Gideon Mission Church, GMC అనబడే చర్చ్, శాంతినగర్ 6వ వీధిలో ఉన్న సంఘము మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంది. ఆత్మీయ తల్లి లాంటి, లేకపోతే బంధువురాలైనటువంటి, దూర బంధువు సమీప బంధువు మనకు తెలియదు, బంధువురాలైనటువంటి ఎలిజబెత్ అమ్మగారి దగ్గరికి వచ్చినప్పుడు వందన వచనము అక్కడ వినపడింది, శుభవచనం వినపడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటది? అమ్మగారు వందనాలండి అనగానే మరియ వందన వచనం వినగానే ఎలిజబెత్ గర్భములోని శిశువు గంతులు వేసింది. మరియ గర్భములో ఒకరున్నారు, ఎలిజబెత్ గర్భములో ఒకరున్నారు. ఈ గర్భములో ఉన్నవారు గర్భములో ఉన్నవారు కనెక్ట్ అయ్యారు. ఎలా కనెక్ట్ అయ్యారు అంటే మనం అర్థం చేసుకోవాలి. ఏదో ఈమె గర్భములో నుంచి వచ్చిన మాటకి అవతల ఆమె గర్భములో ఉన్నటువంటి వ్యక్తి యొక్క స్పందన, ఆ శిశువు యొక్క స్పందన చూడండి, ఆ పిండం యొక్క స్పందన చూడండి, ఆ ఎదిగినటువంటి 6 నెలల పిండం యొక్క స్పందన చూడండి. ఇంకో మాట మీకు చెప్తాను. అబ్రహాముకు మెల్కీసెదెకు అనేటువంటి ఆయన దశంభాగం ఇచ్చాడు, ఆదికాండం 14వ అధ్యాయంలో. సరే, ఇస్తే ఇచ్చాడులేండి, ఇప్పుడు ఎందుకు అది అని అంటారేమో. అది ఎందుకు చెప్తున్నానంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడేమో రాయబడిందంటే, అదేదో జరిగింది, దాని యొక్క స్పిరిచువల్ అప్లికేషన్ గురించి చెప్పడానికి ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట చదువుతున్నాను. 10వ వచనం, ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకునినప్పుడు, మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. ఎవరున్నారట? లేవి ఎవరి గర్భంలో ఉన్నాడు? అబ్రహాము గర్భములో ఉన్నాడు. అంతేకా అబ్రహాములోంచి వచ్చినాడే కదా లేవి. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడని యాకోబు, యాకోబు కుమారుడని యోసేపు, ఇలా ఇలా వచ్చాయి. తర్వాత మోషే వాళ్ళు వచ్చారు.
అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అనగా అబ్రహాము తర్వాత తరములో నుంచి లేవీ గోత్రం వచ్చింది. అబ్రహాము ఉన్నప్పుడు గోత్రాలు లేవు, ఇస్సాకు ఉన్నప్పుడు గోత్రాలు లేవు. మరి గోత్రాలు ఎప్పుడు వచ్చాయి? యాకోబు కాలంలో గోత్రాలు వచ్చాయి. యాకోబు కాలంలో 12 గోత్రాలు వచ్చాయి. అబ్రహాము కాలంలో గోత్రాలు వచ్చే అవకాశం లేదు. అబ్రహాముకు ఇస్సాకు ఉన్నాడు, ఇస్సాకు అనే గోత్రం లేదు. అబ్రహాముకు ఇష్మాయేలు అనే కుమారుడు ఉన్నాడు, ఇష్మాయేలు అనే గోత్రం లేదు. అబ్రహాముకు కెతూరా ద్వారా నలుగురు ఐదుగురు మంది పిల్లల వరకు ఉన్నారు, వాళ్ళ పేరు మీద గోత్రాలు లేవు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు ఉన్నారు, ఏశావు యాకోబు, వాళ్ళ పేరు మీద గోత్రాలు లేవు. కానీ యాకోబుకు 12 మంది కుమారులు ఉన్నారు. ఆ 12 మంది కుమారులని గోత్రకర్తలుగా ఎంచారు. అక్కడి నుంచి ఇశ్రాయేలు యొక్క జనాంగం 12గా డివైడ్ చేయడం అయింది. ఒకరి నుంచి ఒక్కొక్కరు వస్తూ వచ్చారు. అప్పుడు అంతకుముందాక గోత్రాల గణన, గోత్రాలను ఎంచడం లేదు. సరే, ఈ చరిత్రలోకి వెళ్ళడం లేదు. నేను ఎందుకు చెప్తున్నంటే ఇక్కడ రాయబడింది ఎలాగనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు, దేవుని స్తోత్రం. ఎవరెవరిని కలుసుకున్నారు? అక్కడ రాయబడింది, వారితో సంబంధించిన వంశావళి లేనివాడైన మెల్కీసెదెకు 6వ వచనం, అబ్రహాము వద్ద 10వ వంతు పుచ్చుకొని వాగ్దానములను పొందిన వారిని ఆశీర్వదించెను. లేవి గర్భంలో ఉన్నాడని ఎలా చెప్తాడండి? లేవి అనేటువంటి ఆలోచన ఇవన్నీ చదివిన తర్వాత హెబ్రీ పత్రిక రచయితకు వచ్చినవే, దేవుడు బయలుపరిచింది. అబ్రహాము గర్భములో లేనటువంటి వ్యక్తి అంటే రాబోయేటువంటి వ్యక్తి ఉన్నాడు, లేవి ఉన్నాడు. అనగా యాకోబు యొక్క కుమారుడైనటువంటి, ఇంకా చెప్పాలంటే లేవి ఎవరు అని మనం ఆలోచిస్తే యాకోబు యొక్క 12 కుమారుల్లో 12 మంది కుమారుల్లో ఒకడు. అనగా మనవడి కుమారుడు ముత్తాత గర్భంలో ఉన్నాడు. మళ్ళీ ఇక్కడ అక్షరార్థంగా దయచేసి ఆలోచించే ప్రశ్న లేదు, అసలు పురుషుని గర్భంలో కాదు కదా, స్త్రీ గర్భంలో కదా ఉండేదని. అంటే అతని తరువాత వచ్చారని చెప్ప దీన్ని అక్షరార్థంగా తీసుకోవద్దు. అనగా అబ్రహాము దశం భాగం ఇచ్చాడు, ఓకే, ఇస్తే ఇచ్చాడు. యాకోబు దశం భాగం ఇస్తానని చెప్పాడు, ఇచ్చాడో లేదో మరి మనకు తెలియదు. అబ్రహాము దశం భాగం ఇస్తాడు. అబ్రహాము దశమ భాగం ఇస్తాను అన్నప్పుడు ఏం జరిగింది? అబ్రహాము ఇచ్చినప్పటికీ కూడా లేవి దశమ భాగం ఇచ్చినట్టయింది. యాజక గోత్రికులు దశమ భాగం ఇచ్చి అంటే యాజక గోత్రికులు కూడా దశమ భాగం ఇవ్వాలి.
లేవి ఎవరికి ఇచ్చాడు దశమ భాగం? మెల్కీసెదెక్కి ఇచ్చాడు. ఈ వంశానికి వీళ్ళకి సంబంధం లేదు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, లేవి లేదా యోసేపు వీళ్ళకి ఏమాత్రం సంబంధం లేదు. ఈ మెల్కీసెదెక్ అనే వ్యక్తి అకస్మాత్తుగా ఎంటర్ అయిన వ్యక్తి, న్యూ పోర్షన్ లేకపోతే కొత్త పాత్ర ఆయన, కొత్త వ్యక్తి ఆయన. ఈ నాటకంలో, ఈ పితరుల యొక్క జీవ నాటకంలో వారి జీవిత ప్రయాణంలో ఎంటర్ అయిన వ్యక్తి. చూసారా, అతనికి దశం భాగం ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? లేవీయుడు కూడా దశం భాగం ఇవ్వాలి. దశమ భాగములు తీసుకునేవాడు దశమ భాగం ఇవ్వాలి. ద్వితీయోపదేశకాండ 18వ అధ్యాయంలో లేవీయులు కూడా దశమ భాగముల్లో పుచ్చుకున్న అన్ని దశమ భాగంలో దశమ భాగం ఇవ్వాలి. సరే, ఇప్పుడు దశమ భాగం అనేది మన టాపిక్ కాదు. నేను ఎందుకు చెప్పానంటే ఇక్కడ విషయాల్లోకి వచ్చేద్దాం. మనం ఆలోచిస్తున్న విషయం, నేను ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, వందన వచనాలు అనే దాని నుంచి చెప్పి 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 గర్భం, ఎలిజబెత్ గర్భం, అబ్రహాము గర్భం అని చెప్పడం కోసం నేను ఇవన్నీ అలా చెప్పుకుంటూ కనెక్ట్ అయ్యి వచ్చాం. సరే, మన సమయం లేదు కనుక వీటిని వదిలేద్దాం, మనం ఇక్కడితో వదిలేద్దాం. ఒకవేళ సమయం ఉంటే రాబోయే రోజుల్లో వీటిని గురించి మాట్లాడుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో సత్యానికి స్పందనలు, సత్యానికి ఉన్నటువంటి 4 నెగటివ్ స్పందనలు, 4 వ్యతిరేక్తమైనటువంటి స్పందనలు, పాజిటివ్ స్పందనలు కాదు ఇవి. These are not positive responses. మిగతా వాళ్ళు జైలు అధికారి వీళ్ళందరూ లూదియ లేకపోతే కొర్నేలి లేకపోతే వీళ్ళందరూ పాజిటివ్గా స్పందించారు. కానీ నెగిటివ్గా స్పందించినటువంటి నలుగురు రోమా నాయకులు, గల్లియోను మొదలుకొని అగ్రిప్ప వరకు ఉన్నవాళ్ళు. ఒక ఆయన అలక్ష్యం చేశాడని, ఒక ఆయన ఆలస్యం చేశాడని, ఒక ఆయన ఆవేశపడ్డాడని, ఒక ఆయన అంగీకరించకుండా ఉన్నాడని, అజ్ఞానాన్ని వెల్లడి చేశాడని. అజ్ఞానాన్ని వెల్లడి చేశాడన్నప్పుడు నాకు వెంటనే గుర్తొచ్చేది యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఆ వృద్ధుడు, లేకపోతే ధర్మశాస్త్రోపదేశకుడైన నికోదేముస్ చెప్పిన మాట, ముసలివాడైన ఒక మనుషుడు తల్లి గర్భంలో ఎలా ప్రవేశించగలడు? నీ తల్లి ఉంది కాబట్టి సరిపోయింది, తల్లి లేకపోతే తల్లి గర్భంలో ఎలా ప్రవేశించగలవు? తల్లి భూగర్భంలో కలిసిపోయినప్పుడు తల్లి ఉన్నట్టు ఆ భూగర్భంలో నువ్వు కలిసిపోగలవా? లేకపోతే భూగర్భంలో కలిసిపోగలవా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు అన్నట్టుగా సున్నితంగా ప్రభు గద్దించాడు ఆయన్ని. అరే బాబు, నేను ఆత్మీయంగా మాట్లాడితే నువ్వు శారీరకంగా మాట్లాడతావేంటి? నేను ఆత్మీయంగా మాట్లాడుతూ నువ్వు అక్షరార్థంగా మాట్లాడతావేంటి? కొంతమంది అంతే, ఆత్మ సంబంధి శరీర సంబంధి వాళ్ళ మధ్యలో సంభాషణ జరగదు, జరగడం అసాధ్యం. ఎందుకంటే ఆత్మ సంబంధి మాటలు వేరు, శరీర సంబంధి మాటలు వేరు. ఆత్మానుసారులు ఆత్మ సంబంధమైన సంగతుల మీద మనసు ఉంచుతారు, శరీరానుసారులు శరీర సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారులు ఏం చేస్తారంటే, మీటింగ్ బాగా జరిగిందా, ఏం వాక్యం చెప్పారు, అమ్మో పర్లేదు మంచి వాక్యం అండి, ఏం పాయింట్లు, ఎక్కడెక్కడ రెఫరెన్స్లు, మూలవాక్యం ఇవి అడుగుతారు. శరీరానుసారులు మీటింగ్ బాగా జరిగింది కదా, భోజనం బాగా పెట్టారా, వెజ్జా నాన్ వెజ్జా, బాగానే ఉన్నాయి ఐటమ్స్, ఇంకా ఐస్ క్రీమ్ ఏమైనా ఇచ్చాడా? అదేమైనా ఇచ్చాడా? ఇవి షామియానాలు వేశారా? చైర్స్ ఎక్కువ వేశారా? స్టేజ్ బాగుందా? ఇవి శరీర సంబంధమే. మనం ఎలా ఉన్నాం? శరీర సంబంధులమా ఆత్మ సంబంధులమా అనేది అర్థం చేసుకోవాలి. ఆ అగ్రిప్ప అన్నాడు, సులభంగా నేను సులభంగా మారనండి, నాకు ఇంకా టైం కావాలి, నాకు ఇంకా టైం కావాలని చెప్పకుండా నన్ను సులభంగా మార్చడం ఏంటి? ఒక రోజుకే, ఒక ప్రసంగానికే, ఓ 10 నిమిషాల మాటలకే ఒక్క మాట చాలదా మనం మారడానికి? ప్రభువా, వందల మాటలు చెప్పు నా దాసుడు బాగవుతాడని కాదు, ఒక్క మాట చెప్పు నా దాసుడు బాగవుతాడు. నేను 100 మాటలు చెప్పినా బాగు కాలేని వాడు, నేను 100 మాటలు చెప్పినా విధేయుడై పని చేయవచ్చు వాడు, కానీ నువ్వు ఒక్క మాట చెప్తే వాడు బాగవుతాడు. వాడిని ఆర్థికంగా నేను బాగు చేయగలను, వాడిని ఒకవేళ మానసికంగా నేను బాగు చేయగలను, కానీ ఆత్మీయంగా లేకపోతే స్వస్థత కలుగునట్లుగా ఆరోగ్యపరంగా నువ్వు బాగు చేయగలవు. నీ మాట ఒక్క మాట చాలు. యజమానుడిగా నా ఒక్క మాట పనికిరాదు, సృష్టికర్తగా నీ మాట కావాలని అడిగాడు. ఆ మాట పొందాడు, స్వస్థత దొరికింది. దాసుడు ఆ గడియలోనే స్వస్థత పొందెను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలక్ష్యం చేస్తున్నావా? ఆలస్యం చేస్తున్నావా? ఆవేశపడుతున్నావా? లేదా అజ్ఞానాన్ని వెల్లడి చేస్తున్నావా? ఎంత విజ్ఞాని అయినప్పటికీ కూడా వేపగింజంత వెర్రి ఉంటుందంట. అగ్రిప్ప బాగానే ఉన్నాడు, కానీ నన్ను సులభంగా చేయడం ఏంటి? ఆయన చేయడం ఏంటిరా బాబు? ఆయన చేయలేదు, పౌలు చేసింది కాదు, చేయాలనుకోవడం కాదు. నువ్వు ఒప్పించబడుతున్నావు. You are being convicted by the Spirit. దాన్ని నువ్వు మర్చిపోయావు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక మనకి ఇంకొక 14 నిమిషాల లోపే మనం ముగించాలి కనుక స్టే ట్యూన్, ఛానల్ మార్చొద్దు, అలాగే ఉండండి. ఒకవేళ ఈ మాటలు మిమ్మల్ని హర్ట్ చేసినప్పుడు కూడా అలాగే ఉండండి. ఆ హర్టింగ్ ద్వారా మీకు ఆశీర్వాదం. ఒకవేళ ఏమైనా మాట మిమ్మల్ని గాయపరిచినా అది మీకు ఆశీర్వాదమే. మన హర్టింగ్లన్నింటినీ దేవుడు హార్వెస్ట్లుగా మారుస్తాడు. Hurts will become harvest. కాబట్టి ఏదేమైనప్పటికీ ఆలోచిద్దాం. మనం ఆలోచిస్తున్న మాట అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 28వ వచనం.
అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవులుగా చేయజూచున్నావే అని పౌలుతో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం వాడుక భాషలో మనం చదువుకుందాం. Agrippa responded in such a short time. ఇంత తక్కువ కాలంలో, అనగా ఇంత సులభంగా, ఇంత షార్ట్గా, ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా, in a short time you are nearly persuading me to become a Christian.
నువ్వు చాలామంది క్రైస్తవులుగా చేసి ఉండొచ్చు, ఇదేగా వీళ్ళ కంప్లైంట్. వాళ్ళ మతస్థుల్ని, యూదా మతస్థుల్ని మార్చినట్లుగా రోమా మతస్థుల్ని నువ్వు మార్చలేవు అని ఒకవేళ అంటే పౌలు అంటే నేనెవరిని మార్చలేను సార్, నన్ను నేను మార్చుకోవడానికి ప్రయాసపడుతున్నాను, నన్ను ప్రభువు మార్చాడు. మనం ఎవరిని మార్చలేము. మనం అనుకుంటాం మనం వాళ్ళని వీళ్ళని మార్చగలము, నో, మనం ఎవరిని మార్చలేము. మార్చేది మనం కాదు. మీలో నుంచి రాతి గుండెను తీసివేసి మాంసపు హృదయాన్ని ఇస్తానని వాగ్దానం చేసిన వాడు మార్చగలడు, కానీ నేనెవరిని మార్చగలను? మీరెవరిని మార్చగలరు? ఎవరు ఎవరిని మార్చలేరు. ప్రభు అందరినీ మార్చగలడు. మనము ప్రకటించవచ్చు, సువార్తను తెలియజేయచ్చు, కానీ సువార్త విషయంలో సత్యాన్ని, వాళ్ళ వ్యక్తిగతమైన విషయాన్ని, వాళ్ళ పాపాన్ని గురించి, వాళ్ళు పొందాల్సిన నీతిని గురించి, వాళ్ళకి రాబోతున్నటువంటి తీర్పును గురించి ఒప్పింపజేయాల్సింది పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేయాలి. కానీ మధ్యలో నేనేంటండి? నేనెవరిని? నేనేమీ చేయలేను, నేను నిమిత్తమాత్రుణ్ణి, నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మకు, దేవుని ఆత్మకు పరిమితులు లేవు. Agrippa responded, in a such short time you are nearly persuading me to become a Christian. ఇంచుమించు మామూలుగానే క్రైస్తవత్వం మీద నాకు ఒక అభిప్రాయం ఉంది. నువ్వు మాట్లాడిన మాటల తర్వాత నాకు దీంట్లో చేరాలని, దీంట్లో కలిసిపోవాలని, మతం మార్చుకోవాలని, దిగాలనేటువంటి ఒక ఆలోచన వచ్చింది అన్నట్టుగా మాట్లాడాడు. కానీ ఇప్పుడు వద్దులే, ఇంత షార్ట్ టైం వద్దు, let it take, let it be more time, short time కాదు లాంగ్ టైం అయితే అయింది అన్నట్టుగా మాట్లాడాడు. చదువుదాం అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 28వ వచనం, మన మూలవాక్యము వాడుక భాషలో.
అగ్రిప్ప, అంత సులభముగా నన్ను క్రైస్తవునిగా చేయాలనుకుంటున్నావా అని అన్నాడు.
అంటే నేనే తెలివి తక్కువ అనుకుంటున్నావా? నన్ను అంత సులభంగా మారుస్తావా? అలాగని ఫేస్తులాగా ఆవేశపడేవాడిని కాదు నేను. కానీ don't try to persuade me, నన్ను ఒప్పించడం చేయొద్దు. పిలాతు ఒప్పించబడలేదు. కానీ పిలాతు భార్య మెసేజ్ పెట్టింది, ఏమండి, నిన్న రాత్రి కలలో నేను మిక్కిలి బాధపడ్డాను, నీతిమంతుడైన ఆ మనుషుని జోలికి వెళ్ళొద్దు. నీతిమంతుడైన ఆ మనుషుని జోలికి వెళ్తే నువ్వైనా నేనైనా మన బిడ్డలైనా శపించబడతారు. ఎందుకంటే నీతిమంతుడు జోలికి వెళ్తారు? అనీతిమంతుడు, దుర్మార్గుడు, నీచుల యొక్క జోలికి వెళ్ళండి, కానీ నీతిమంతుడు జోలికి వెళ్ళొద్దు. ఆ పరిశుద్ధుడు, అభిషక్తుడు, నజరేయుడైన యేసు, క్రిస్టోస్ అనబడిన యేసు, ఆయన జోలికి వెళ్ళొద్దండి. అది చాలా ప్రమాదకరం. అయ్యా బాబు, అత్తరు బుడ్డి పగలగొట్టి ఆరాధన చేసినటువంటి, నాకు అభిషేకం చేసినటువంటి, నాకు నా భూస్థాపనను గుర్తు చేసినటువంటి ఆ స్త్రీ జోలికి మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే ఆమెతో మీకేం పనండి?
ఆమెతో ఏదోదో ఉపదేశం చేస్తున్నారే, దీన్ని అమ్మేసి పేదలకు ఇవ్వచ్చు కదా, పేదలకు దాన ధర్మం చేయొచ్చు, భోజనం పెట్టవచ్చు కదా, వినమా, దయచేసి ఆమె జోలికి వెళ్ళొద్దు. స్తోత్రం, హల్లెలూయా. పిలాతు భార్య చెప్పింది, వద్దండి, ఆయన జోలికి వెళ్ళొద్దు. కొంతమంది ప్రభువు యొక్క సేవకుల జోలికి వెళ్ళి సమస్యలు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. నువ్వు రోమీయుడిగానే ఉండండి, కానీ సత్యం తెలుసుకో. యూదుడిగానే ఉండు, సత్యం తెలుసుకో. క్రైస్తవుడిగా ఉండి సత్యం తెలుసుకోకపోవడం, క్రైస్తవుల కుటుంబంలో పుట్టి సత్యం తెలుసుకోకపోవడం విచారకరమైన విషయం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం మన టైటిల్ క్రైస్తవుడు అవడం. నన్ను కూడా చెప్పాను, క్రైస్తవుడు అనే మాటను గురించి, అది లేఖనాల్లో ఎలా ఉపయోగించబడింది ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. క్రైస్తవుడు అవడం అంటే ఏంటి? What does it mean by being a Christian? What does it mean by becoming a Christian? దాని అర్థం ఏంటి? ఎలాగా నేను దీని గురించి నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 27వ వచనం ముందు చదువుదాం.
అగ్రిప్పరాజా, నమ్ముచున్నారని నేను ఎరుగుదును.
ఎస్, చాలండి. తమరు నమ్ముతున్నారా? Yes, I know that you believe. నమ్ముతున్నారు అని నాకు తెలుసు. నీకెలా తెలుసు పౌలు గారు అంటారేమో, అది మనకు తెలియదు. కానీ మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట ఏంటంటే, ఒకటి, క్రైస్తవుడుగా మారడం అనేది అది నమ్మకానికి సంబంధించిన విషయం. It's a matter of belief. అమ్మకానికి సంబంధించిన విషయం కాదండి, నమ్మకానికి. ఈ రోజుల్లో క్రైస్తవత్వం అంటే అమ్మకం అయిపోయింది కానీ నమ్మకం కాదు. పాత రోజుల్లో నమ్ముకునేవాళ్ళు ఈ రోజుల్లో అమ్ముకుంటున్నారు కాదా? పాత రోజుల్లో ఒక యూదా ఇస్కరియోతు ఉన్నాడు, ఈ రోజుల్లో బోల్డ్ మంది యూదా ఇస్కరియోతులు అయిపోయారు. లేరా? బోల్డ్ మంది ఉన్నారు. ఒక్క యూదా ఇస్కరియోతే ఆయన్ని అప్పగిస్తే అనేక మంది యూదా ఇస్కరియోతులు, ఆధునిక యూదా ఇస్కరియోతులు కలిసి ఆయన్ని అమ్మివేసి ఆయన్ని అప్పగిస్తూ ద్రోహం చేస్తున్నారు. నూనెలు అమ్ముకోవడం ఏంటండి? కర్చీఫ్లు అమ్ముకోవడం ఏంటి? దేవుని మందిరాన్ని వ్యాపారపుటిల్లుగా చేయడం ఏంటి? What is this business? Stop this nonsense. ఆపాలి ఇది. దేవుని మందిరం ప్రార్థనా మందిరం. వేలం పాటలు ఏంటి ఇక్కడ? పిచ్చి పాటలు ఏంటి ఇక్కడ? డ్యాన్సులు ఏంటి కాదా? స్కిట్ల పేరుతో అపవిత్రమైన నాట్యాలు ఏంటి? యవన బిడ్డల్ని ఈ నాట్యాలు పెట్టి రకరకాలుగా ఏంటి? ఎక్కడికి వెళ్తున్నాం మనం? మనం పురోగతి సాధిస్తున్నామా, అధోగతి సాధిస్తున్నామా? ఆలోచించాల్సినట్టు అవసరం ఉంది. సరే, మనం వీటన్నిటిలోకి వెళ్ళడం లేదు. ఒకటి, క్రైస్తవుడు అవ్వడం అంటే నమ్మకానికి సంబంధించిన విషయం. It's a matter of faith. యేసు మీద నమ్మకం ఉంచాల్సిన విషయం. పాస్టర్ల మీదో, పాదిరుల మీదో, బిషప్పుల మీదో, పోపుల మీద ఉంచాల్సిన నమ్మకం కాదు అది.
యేసు మీద ఉంచాల్సిన నమ్మకం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 19వ వచనం.
కాబట్టి అగ్రిప్పరాజా, ఆకాశం నుండి కలిగిన ఆ దర్శనమునకు నేను అవిధేయుడు కాక,
దేవుని స్తోత్రం. తన ప్రసంగంలో లేకపోతే 26 వచనాలు ఉన్నటువంటి తన డిఫెన్స్లో 3 సార్లు అగ్రిపరాజా అగ్రిపరాజా అంటున్నాడు. రెండో వచనంలో అగ్నిపరాజా అన్నాడు, తర్వాత 19వ వచనంలో అగ్రిపరాజా అన్నాడు, తర్వాత 27వ వచనములో అగ్రిపరాజా అన్నాడు. 3 సార్లు రాజును అడ్రస్ చేశాడు 26 వచనాల్లో. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఒకటి, క్రైస్తవుడు అవడం, క్రైస్తవుడిగా ఎంచబడ్డం, క్రైస్తవుడని పేరు పొందడం విశ్వాసానికి సంబంధించిన విషయం, నమ్మకానికి సంబంధించిన విషయం. రెండో విషయము, అది దర్శనానికి సంబంధించిన విషయం. ఆత్మలో కలిగే దర్శనం, ఆత్మలో జరిగేటువంటి సాక్షాత్కారానికి సంబంధించింది, ఇన్నర్లో జరిగేటువంటి రివిలేషన్కి సంబంధించింది, అది ఆంతర్యములో కలిగే అవగాహనకు సంబంధించింది, స్వర్గ దర్శనానికి సంబంధించిన విషయం అది. దర్శనము లేకపోతే, దేవోక్తి లేకపోతే కట్టు లేకుండా తిరుగుతాం. దర్శనం వచ్చిందా కట్టుతో తిరుగుతాం, కట్టుబాట్లతో తిరుగుతాం, పరలోకపు కట్టుబాట్లతో, క్రీస్తు కట్టుబాట్లతో తిరుగుతాం. కట్టుబాటుతో నడుస్తున్నావా, కట్టుబాట్లు లేకుండా నడుస్తున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయం, అది దర్శనానికి సంబంధించిన విషయం. It related to the vision. అనగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది, మనకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకుందుము. నీకేదో లభించింది, లభించాలి, నీకేదో దొరకాలి, నువ్వేదో పొందుకోవాలి, దానిని బట్టి నువ్వు నడవాలి. నాకు వాక్యం లభించిందండి, వాక్య ప్రకారం నేను నడుస్తాను, వెరీ గుడ్. వాక్యములో నుంచి నాకు దర్శనం కలిగింది, ఎస్, వెరీ గుడ్, వండర్ఫుల్. నింగిలో ఉన్నటువంటి వాక్యము, నింగిలో స్థిరపరచబడిన వాక్యము, నింగిలో నుంచి దిగి వచ్చిన వాక్యం, ఆ వాక్యపు దర్శనాన్ని బట్టి నీకేదైనా కలిగిందా? దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు అవడం అంటే మత మార్పిడి కాదు. శనివారం ఆరాధన చేసేవాడు ఆదివారం ఆరాధన చేయడం కాదు, లేదా శుక్రవారం ఆరాధన చేసేవాడు ఆదివారం ఆరాధన చేయడం కాదు, వేరే ఏదో రోజు ఆరాధన చేసేవాడు ఆదివారం ఆరాధన చేయడం కాదు. క్రైస్తవుడు అవడం అంటే it's an matter of faith. అది నమ్మకానికి సంబంధించిన విషయము. రెండవది అది దర్శనానికి సంబంధించిన విషయము. మూడో విషయము 26వ అధ్యాయము 22వ వచనం.
అయినను నేను దేవుని వలనైన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని.
దేవుని స్తోత్రం.
క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానం పొందిన వారిలో
మృతుల పునరుత్థానము పొందిన వారిలో అనగా ఆయన ఆది సంభూతుడగుట చేత, అనగా మొదటి ప్రథమ ఫలముగా లేయడం వలన, he become a first fruit among the dead.
మొదటివాడు చేత ఈ ప్రజలకు,
ఆయన ప్రథమ ఫలమయ్యాడు, మొట్టమొదటి వాడయ్యాడు, ఆది సంభూతుడయ్యాడు. అక్కడ రాయబడిన మాట, శ్రమపడి మృతుల పునరుద్ధానం పొందిన వారిలో ఈ ప్రజలకును అన్ని జనులకును వెలుగు ప్రచురింపబోవునని. వెలుగు కలగబోతుంది యేసు ప్రభు యొక్క పునరుత్థానం ద్వారా. ఆయన చీకటిని లేకపోతే క్షయతను నిరర్థకం చేశాడు, అక్షయతను కలుగు చేశాడు అని పేతురు పత్రికలో రాయబడింది. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం పునరుత్థానానికి సంబంధించినటువంటి విషయం, పునరుత్థాన శక్తికి సంబంధించిన విషయం క్రిస్టియానిటీ. డాక్టర్ డిజిఎస్ దినకరన్ గారు what is Christianity అని చెప్పాడు. క్రిస్టియానిటీ is power అని చెప్పాడు. క్రైస్తవత్వం శక్తికి సంబంధించింది. శక్తి మతం, శక్తిని సేవించే మతం కాదు, శక్తిని అనుభవించి శక్తి, పరలోకపు శక్తి ప్రకారం ముందుకు సాగేటువంటి అనుభవం అంతవరకే. Christianity is power. Christianity is not theory, it's a practical, it's a practical power, it's practice, it's power. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయము, క్రైస్తవుడు అవడం అంటే అది పునరుత్థానపు శక్తిని అనుభవించడానికి సంబంధించింది. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు గారు అన్నాడు, ఏ విధము చేతనైనా పునరుత్థాన బలమును నేను పొందాలి, రుచి చూడాలి, అనుభవించాలి. That's my desire, that's my heart's desire అని చెప్పుకున్నాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. 26వ అధ్యాయము 29వ వచనం.
అందుకు పౌలు సులభంగాను దుర్లభంగాను తమరు మాత్రం కాదు, నేడు నా మాట వినిన వారందరూ ఈ బంధకములు తప్ప నా వలె ఉండునట్లు దేవుడు అనుగ్రహించునుగాక అనెను.
సార్, నా 3 మిషనరీ ప్రయాణాలు చేశాను. ఆ 3 మిషనరీ ప్రయాణాల వలన సులభంగా మారారని మీరు అనుకుంటున్నారు. మీరేదో కష్టంగా మారుతారని మీరు అంటున్నారు. సులభంగానో కష్టంగానో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఇక్కడ వినే వాళ్ళందరూ, ఈ సభలో ఉన్న వాళ్ళందరూ నాలాగా మారాలి. నాలాగా డ్రెస్ వేసుకొని నాలాగే మారాలి, నాలాగే భౌతికమైన రూపంలో మారాలని కాదు. నాకు కలిగిన అనుభవాలు మీరు ఒక మాదిరిగా ఒక రూపాంతరం అనే దాని గురించి మనం గత దినాల్లో మాట్లాడుకున్నాం. అనగా మీరు బంధకములు తప్ప మిగతా అన్నీ ఉండాలి. బంధకములు లేని వారిగా మీరు ఉండాలి. నాకు బంధకాలు ఉన్నా పర్లేదు, మీకు బంధకాలు ఉండకూడదు. నాకు శ్రమలున్నా పర్లేదు, మీకు శ్రమలు ఉండకూడదు. క్రైస్తవత్వం అనేది ఒక డెలివరెన్స్, ఒక విడుదలకు సంబంధించింది. మీరు ట్రెడిషన్స్లో ఉన్నారు, ఆచారాల్లో ఉన్నారు, బందీలుగా ఉన్నారు. ఆ బంధాల నుంచి, బంధకాల నుంచి విముక్తులు కావాలి. మతములో నుంచి ఉన్నారు, మతపు తాళ్ల చేత కట్టబడ్డారు, మత మౌఢ్యంలో, మత ఛాందసవాదంలో ఉన్నారు. దానిలోంచి బయటపడాలి.
సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాడు. కుమారుడు స్వతంత్రులుగా చేస్తే మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. సత్యము చేత స్వతంత్రించబడిన అనుభవంలో ఉన్నామా? స్వాతంత్రం పొందిన అనుభవంలో ఉన్నామా? 1947 సంవత్సరం ఆగస్టు 15వ తేదీ వచ్చిన స్వాతంత్రం గురించి నేను మాట్లాడడం లేదు, ఆత్మీయ స్వాతంత్రం గురించి మాట్లాడుతున్నాను. బంధకాలు లేకుండా. ఇప్పుడు ఏవో బంధకాలు ఉన్నాయి. ఆ బంధకాల్లోంచి, మత శాఖల బంధకాలు, మతాల బంధకాల్లోంచి మీరు బయటపడాలి సార్. నా వలే ఉండాలి, నా వలే ఫ్రీగా ఉండాలి. మీరు ఆత్మలో స్వాతంత్ర్యము, మహిమ కలిగిన స్వాతంత్రం అనుభవించే వాళ్ళుగా ఉండాలి. క్రైస్తవత్వం అనేది నమ్మకానికి సంబంధించిన విషయమని, క్రైస్తవత్వం అనేది దర్శనానికి సంబంధించిన విషయమని, క్రైస్తవత్వం అనేది శక్తికి సంబంధించిన, పునరుత్థానపు శక్తికి సంబంధించిన విషయం అనేది, క్రైస్తవత్వం అనేది స్వాతంత్ర్యానికి సంబంధించిన విషయమని మనం నాలుగు విషయాలు ఆలోచించాం. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. అట్టి క్రైస్తవ విధానంలో మనం ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.